మనం చూస్తున్నాం, భారతీయ జనతా పార్టీలో పదవులు పైరవులతో రావు, డబ్బుల మూటతోటి రావు. నేను ఒక బ్రీఫ్ కేసు ఇస్తే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాకు ఇవ్వలే, లేదంటే నేను పోయి ఒక పైరవి చేస్తే నాకు ఇవ్వలే. గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఒక సామాన్య కార్యకర్తగా పనిచేస్తున్న క్రమం పార్టీ గుర్తించి ఈరోజు పదవులు ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ పదవి రావడం ముఖ్యమే కాదు, ఆ పదవి ద్వారా పార్టీకి అదేవిధంగా ప్రజలకు సేవ చేయాలనే ఒక భావంతో పదవులు ఇవ్వడం జరిగింది. పదవి మూడు సంవత్సరాలు ఉంటుంది. నాలుగో సంవత్సరం పదవి లేకున్నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగానే ఇక్కడున్న ప్రతి ఒక్క కార్యకర్త ఉంటాడు. పదవులు ముఖ్యం కాదు, భారతీయ జనతా పార్టీ కండువా ముఖ్యం మాకు. ఈ కండువా అనేది జీవించినంత కాలం ఈ కండువా మేము మెడలోనే ఉంటుంది. చనిపోయిన తర్వాత కూడా ఈ కండువాతోటే మేము చివరి క్షణం వరకు కూడా మా పాడె మీద కూడా ఈ కండువానే ఉంటుందనే గర్వంగా చెప్పగలుగుతున్నాం. కానీ కొంతమంది కావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మీద, అదేవిధంగా కమిటీ మీద తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ తప్పుడు వ్యాఖ్యల వల్ల రాబోయే రోజులల్లో వారికి సరైన గుణపాఠం చెప్తాము. మిత్రులారా, మనం చూస్తున్నాం, మనం భారతీయ జనతా పార్టీలో ఎస్సీలకు, బీసీలకు, ఓబీసీలకు, ఎంబీసీలకు, అదేవిధంగా మహిళలకు, గిరిజనులకు పూర్తి న్యాయం కల్పించే పార్టీ ఈ దేశంలో ఏదైతే ఉన్నదనంటే అది ఒక భారతీయ జనతా పార్టీ అని గర్వంగా చెప్పాల్సుకున్నది నేను.